ప్రపంచంలో వాతావరణ మార్పుల్ని నిరోధించడానికి కాప్ అయితే రెండు వేల తొమ్మిదిలో ఏర్పడింది. దీనివల్ల దాదాపు కొన్ని పేద దేశాలకి కొంత డబ్బు ఇవ్వడానికి ఈ కాప్ దేశాలు అయితే సమావేశం ఏర్పరుస్తుంటాయి రెండు వేల తొమ్మిది నుంచి కూడా. అయితే కేవలం పదివేల కోట్ల డాలర్లు మాత్రమే ఇందులో ఇవ్వాలని నిర్ణయించారు. కాకపోతే ఇప్పుడు ప్రపంచం మొత్తానికే ఏ మూలకి కూడా సరిపోవు. అంటే రూపాయల్లోకి అనువదిస్తే దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలే. ఒక భారతదేశమే ఒక లక్ష కోట్ల డాలర్లు అడుగుతుంది. పాకిస్తాన్ రెండు లక్షల కోట్ల డాలర్లు అడుగుతున్నాయి. అలాగే మిగతా పేద దేశాలన్నీ కూడా లక్షకు పైగానే కోట్ల డాలర్లు అడుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఇచ్చే డబ్బు అది ఏ మూలకి సరిపోవడం లేదు. ఈ ధనిక దేశాలు America, Britain, Australia, Canada, France ఇలా మరికొన్ని దేశాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంత డబ్బును సమకూర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాయి. కానీ వాటికి కూడా భారంగానే ఉంది ఇప్పుడు దేశాలు అడుగుతున్న దానికి. ముఖ్యంగా ఇది పెద్ద సొమ్ముగా కనిపించవచ్చు, పెద్ద అమౌంట్గా కనిపించవచ్చు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాతావరణ మార్పులు గనక నిరోధించకపోతే ప్రపంచం మరో ముప్పై సంవత్సరాల్లో అన్ని రకాలైనటువంటి తీవ్ర ఒత్తిడికి గురవుతుంది. వా వాతావరణ మార్పులు కనుక చేంజ్ అయిపోతే ప్రజల జీవన విధానం తారుమారైపోతుంది. దానివల్ల ఆకలి చావులు ఎక్కువైపోతే ఏ విధంగా ఎవరు కొట్టుకుంటారో, ఏ విధంగా ఎవరు చేస్తారో తెలియదు. ఇప్పటికే మూడు డిగ్రీలు ఎండ ఎక్కువైపోయింది ప్రపంచవ్యాప్తంగా సగటును చూస్తే. ఒక్కొక్క దేశానికి ఇంకొక్కొక్క విధంగా ఉంటుంది. కానీ ప్రపంచం మొత్తం సగటును చూస్తే మూడు డిగ్రీలు ఎండ ఎక్కువైపోయింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాప్కి చాలా కోట్ల డాలర్లు అయితే రావాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పదివేల కోట్ల డాలర్లు అయితే సరిపోవు. దీని గురించే భారత్ అయితే లక్ష కోట్ల డాలర్లు అడుగుతుంది. అరబ్ దేశాలు ఒకటి పాయింట్ ఒక లక్ష కోట్ల డాలర్లు అడుగుతున్నాయి. ఆఫ్రికన్ దేశాలు ఒకటి పాయింట్ మూడు లక్షల కోట్లు, పాకిస్తాన్ రెండు లక్షల కోట్ల డాలర్లు అయితే కావాలంటుంది. ఇవి భారీ నిధుల్లా కనిపించవచ్చు, కానీ పైసా కేటాయించకుండా నిష్క్రియగా కూర్చుంటే యావత్ భూగోళమే ప్రమాదంలో పడుతుందని కాప్ ఇరవై తొమ్మిదవ అధ్యక్షుడు ముఖ్తార్ బబయేవ్ హెచ్చరించారు. వాతావరణ మార్పుల నిరోధానికి కేటాయించే నిధులు దానధర్మం కావని గుర్తించాలని ఐక్యరాజ్య సమితి వాతావరణ కార్యదర్శి సైమన్ స్టీయల్ పేర్కొన్నారు. ఇది పరిస్థితి. ఎందుకంటే వాతావరణం మనమే చూస్తున్నాం, చాలా అంటే చాలా రకాలుగా మారిపోతుంది. దీనికి ప్రపంచ దేశాలే కాదు, మన దేశంతో పాటు ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత వహించాలి. చెట్లు అనవసరంగా నరకకుండా, నరికితే నరకాల్సి వస్తే మరొక ఇరవై చెట్లు పదిహేను చెట్లు మనం నాటగలగాలి. దానికోసమైతే మనం తీవ్రంగా కృషి చేయాలి. అలాగే వాటర్ని కూడా చాలా వరకు వృధా చేస్తున్నాం. ఇంటి తాగే నీరు లేదా ఇంట్లో ఉన్న వాటర్ అని కాదు, వర్షపు నీరుని కూడా వృధాగా చేస్తున్నాం. అవి రోడ్డు మీదకి వచ్చి ట్రాఫిక్కి అంతరాయం కలిగించడం మాత్రమే. కేవలం మహా అయితే ఒక గంట రెండు గంటలు ట్రాఫిక్ ఉంటుంది. కానీ ఆ నీరంతా ఎక్కడికి పోతుంది? ఆ నీరంతా సముద్రంలో కలిసిపోతుంది. దీన్ని కూడా మనం వినియోగించుకోలేకపోతున్నాం. ఇవన్నీ కూడా రేపు భవిష్యత్తులో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులకైతే దారి తీయొచ్చు. కాబట్టి అందరం కూడా కలిసికట్టి దీన్ని నిరోధించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి.